ఇప్పుడే తెలంగాణలో చూసుకున్నట్లయితే దాదాపు 22 ట్రైన్లు అయితే రద్దు చేయడం జరిగింది. ముఖ్యంగా హైదరాబాద్లో మనకి హైదరాబాద్లో ఎంఎంటీసీ రైలు అయితే రద్దు చేయడం జరిగింది. అదేవిధంగా 4 డెమో రైళ్లను కూడా రద్దు అయితే చేశారనమాట. 22 ఎంఎంటీసీ రైళ్లు, 4 డెమో రైళ్లను కూడా రద్దు అయితే చేయడం జరిగింది. ఇక్కడ మీరు చూసుకోవచ్చు. హైదరాబాద్ జంట నగరాల్లో ఎంఎంటీఎస్ రైల్లో ప్రయాణించే వారికి కీలక అలర్ట్. ఈ నెల 25, 26 తేదీల్లో పలు ఎంఎంటీఎస్ రైళ్లు, 4 డెమో సర్వీసులను రద్దు చేస్తున్నట్లు దక్షిణ మధ్య రైల్వే ప్రకటించింది. సికింద్రాబాద్ ఆధునికీకరణ పనులు, ఫుట్ ఓవర్ వంతెనలు నిర్మాణ నేపథ్యంలో సికింద్రాబాద్ ఫలక్నామా మేడ్చల్, సికింద్రాబాద్ లింగంపల్లి మేడ్చల్, హైదరాబాద్ మేడ్చల్ మధ్య సేవలందించే 22 mmts సర్వీసులను రద్దు చేస్తున్నట్లు చెప్పారు. అదేవిధంగా వీటితో పాటు సిద్దిపేట సికింద్రాబాద్ మధ్య సర్వీసులు అందించే 4 డెమో రైళ్లను కూడా రద్దు చేస్తున్నట్లయితే తెలిపారు. కొన్ని రైళ్లను 2 రోజుల పాటు, మరికొన్ని ఒక్క రోజు పాటు సర్వీసులు రద్దు చేస్తున్నట్లయితే పేర్కొన్నారన్నమాట. సో మీరు ఇక్కడ చూసుకోవచ్చు, ట్రైను ఎక్కడి నుంచి ఎక్కడికి ఉంది, ఏంటి ట్రైన్ నెంబర్ ఏంటి, ఏ రోజునైతే క్యాన్సిల్ చేస్తున్నది మనకి డీటెయిల్స్ అయితే ఇవ్వడం జరిగింది. మీరు ఇక్కడ చూసుకోవచ్చు అన్నీ కూడా మొత్తం అన్నీ కూడా ఇక్కడ అయితే ఇవ్వడం అయితే జరిగిందనమాట. ఈ ట్రైన్లన్నీ కూడా రద్దు అయితే చేస్తున్నారు. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.